హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే ఫుల్ డే వ్లాగ్ చేశాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే మీ చేత్తో అమూల్యమైన లైక్ ఒకటి కొట్టేయండి, ఎందుకంటే మీ లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అన్నమాట. వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఒరిజినల్ ఆడియో కూడా అలాగే ఉంచాను, ఎందుకంటే అందులో కోయిల అరుస్తున్నప్పుడు రికార్డ్ అయ్యింది. అసలు ఆ కోయిల అరుస్తుంటే వినడానికి ఎంత హాయిగా ఉందో కదా. ఒక పక్క అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, ఒక పక్క ఆ కోయిల అరుపు వింటుంటే పొద్దున్నకే మంచి పాజిటివ్ వైబ్ అనిపించింది. ఇంక పొద్దున్నే లేచిన వెంటనే ఫస్ట్ అయితే దీపం పెట్టేశాను. నార్మల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళాక పూజ చేస్తాను, కానీ ఆ రోజు కొంచెం తొందరగా పనులన్నీ చేసేసి పూజ అయితే ఫస్ట్ చేస్తానండి. నార్మల్గా ఫస్ట్ పొద్దున్న లేచిన వెంటనే వంటగదికి వెళ్తాను, వంట మీద పడతాను ఫస్ట్. కానీ ఆ రోజు కొంచెం తొందరగా పనులన్నీ అయిపోయాయి కదా అని చెప్పి వంట చేయడానికి చాలా టైం ఉందని పూజ అయితే చేశాను. నేనైతే పూజ అయితే చాలా సింపుల్గా తొందరగా 10 నిమిషాల్లో పూజ అయిపోద్దండి. ఇంకా ఆ రోజు అయితే దేవుడికి పెట్టడానికి పువ్వులు కూడా లేవు, అందుకే ఇంకా తొందరగా అయిపోయింది. టైం ఉన్న రోజు అయితే అష్టోత్తరాలు అవి చదువుతాను, కానీ ఇంకా డైలీగా స్కూల్కి వెళ్ళడము, దీపం పెట్టడము, ఈ పనులన్నీ చేయాల్సి వస్తుంది కదా, అందుకని జస్ట్ దీపం పెట్టి అగరబత్తీలు చూపిస్తా, అంతేగాని ఇంకా అష్టోత్తరాలు అలాంటివి ఏం చదవను అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడైతే వంట స్టార్ట్ చేశానండి. గోరుచిక్కుళ్ళు బీట్రూట్ కర్రీ చేద్దామని ఫస్ట్ కుక్కర్లో వేసి ఉడికించాను. నెక్స్ట్ స్నాక్స్ కోసం అని చెప్పి ఈ గింజలన్నీ కుక్కర్లో వేసాను ఉడికిద్దామని. ఇవైతే ముందు రోజు నైటే నానబెట్టానండి. పచ్చిశనగలు, కాబోలి శనగలు, పల్లీలు, కిడ్నీ బీన్స్ ఇవన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టాను. అన్నీ కొంచెం కొంచెమే వేసాను, కానీ నానేసరికి కుక్కర్కి సగం వచ్చినాయి అవి. ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఒక 4-5 విజిల్స్ ఉంచితే మెత్తగా ఉడికిపోతాయండి. ఇంక ఇవి రెండు కుక్కర్లో పెట్టేశాను కదా. ఫస్ట్ అయితే చిక్కుళ్ళుని బీట్రూట్ ఉడికిపోయాయి. ఇది ఈ కాంబినేషను కొత్తగా ఉండొచ్చు, అంటే నాకు కొత్తే, నాకు మా ఫ్రెండ్ చెప్పిందనమాట ఈ కాంబినేషను. జనరల్గా అయితే బీట్రూట్ ఫ్రై లేకపోతే చిక్కుళ్ళు ఫ్రై టమాటా అలా చేసుకుంటాం కదా. అయితే కొందరికి ఒట్టి బీట్రూట్ వండినా ఇష్టం ఉండదు, అలాగని చిక్కుడుకాయలు వండినా ఇష్టం ఉండదు. ఫస్ట్ మా పిల్లలు అయితే సెపరేట్ సెపరేట్గా వండితే అస్సలు ఇష్టపడరు అనమాట. అయితే ఆ రోజు రెండు కలిపి వండుదామని చెప్పి మా ఫ్రెండ్కి అడిగితే రెసిపీ చెప్పింది. ఫస్ట్ అయితే చిక్కుళ్ళు బీట్రూట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేసి ఉడికించేయాలి. తర్వాత నార్మల్గా కర్రీ ఎలా చేసుకుంటామో అన్ని కర్రీస్ లాగా ఇది కూడా చేసుకోవాలన్నమాట. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, మసాలా, ధనియాల పొడి, ఇంకా మనకి ఏ మసాలా నచ్చితే ఆ మసాలా వేసుకున్నాక మనం ఉడికించుకున్నాం కదా ఈ బీట్రూట్ చిక్కుళ్ళు, వాటిని ఆ వాటర్తో సహా అలాగే వేసేయాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంకొంచెం మగ్గనిస్తే కర్రీ రెడీ అయిపోద్ది. లాస్ట్లో నాకు ఇష్టమైన కొత్తిమీర ఒకటి జల్లుకున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వంట కూడా అయిపోయిందండి. టిఫిన్ అయితే ఏం చేయలేదు ఆ రోజు. మా కోసం రాగిజావ చేసుకున్నాము. మా పిల్లలు అయితే తాగము అని చెప్పారు. అందుకే మా ఆయన వాళ్ళ కోసమేమో టిఫిన్ తెచ్చారనమాట బయట నుంచి. ఇంకా మా నాయుడు అయితే రెడీ అయిపోయి చక్కగా తలదూకొని దేవుడికి దండం కూడా పెట్టేశాడు. స్కూల్కి వెళ్ళే ముందు రోజు మా నాయుడు మా అమ్మాయి ఇద్దరు దేవుడికి అయితే దండం పెడతారండి. మా అమ్మాయి అయితే ఒక్కొక్క రోజు మర్చిపోద్ది, కానీ మా నాయుడు అయితే ఖచ్చితంగా దేవుడికి దండం పెట్టుకొని వెళ్తాడు స్కూల్కి. ఇంకా మా అమ్మాయి కొంచెం లేట్ అయ్యింది. మా నాయుడు అయితే రెడీ అయిపోయి కిందకు కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను కూడా స్కూల్కి రెడీ అయ్యానండి. మాకేమో పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు స్కూల్లో. టీచర్స్కి అయితే స్కూల్ ఉంది, కాకపోతే హాఫ్ డే స్కూల్స్, అంటే 1 వీక్ వరకే. 1 వీక్ తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే స్కూల్ ఉంటుందన్నమాట, ఫుల్ డే స్కూలు. ఇంకా ఆ రోజు లంచ్ బాక్స్ లేదు, ఇంక ఫ్రీగా ఒట్టి చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోయాను అనమాట స్కూల్కి. ఇంక ఇదైతే స్కూల్ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చాకండి. మధ్యాహ్నం లంచ్ అయితే ఇంటికి వచ్చే తిన్నాను. చాలా రోజులైంది మధ్యాహ్నం లంచ్ ఇంట్లో ఇలా తినడం అనమాట. అయితే బీట్రూట్ చిక్కుడుకాయల కర్రీ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇది నేను థర్డ్ టైమో ఫోర్త్ టైమో చేయడము. ఎవరైనా బీట్రూట్ తినము, ఇలా సెపరేట్గా గోరుచిక్కుడులు తినము అనేవాళ్ళు ఉంటే ఇలా కలిపి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇంకా తినేసిన వెంటనే ఎండతోటి 1:30 అయ్యిందేమో డీమార్ట్కి వెళ్ళాలని రెడీ అయినామండి. ఈ మధ్యకాలంలో నాకు ఇరిటేషన్ పుట్టించేవి రెండే రెండు విషయాలండి. అది ఒకటి బయట ఎండ, లోపల మా సెల్లార్లో మా స్కూటీ పెట్టే ప్లేసు. ఎందుకంటే బయట ఎండ ఎలాగో చిరాకే, అది అందరికీ తెలిసిందే. ఈ లోపల స్కూటీ పెట్టే ప్లేస్ ఎందుకు చిరాకంటే, మాదేమో ఆ పార్కింగ్ అక్కడెక్కడో మధ్యలో వచ్చింది. పోను బయట ఎక్కడో ఆ చివరో ఈ చివరో ఖాళీ ఉంటుంది. మా ఆయనకి అక్కడ స్కూటీ పెట్టమంటే అస్సలు పెట్టరు. ఆ మధ్యలో నుంచి ఆ స్కూటీలకు తప్పించుకుంటూ బయటకు లాగి స్కూటీ తీసినప్పటికి అసలు ఎంత టైం పడుతుంది తెలుసా అండి. అది నాకైతే పిచ్చ చిరాకు వస్తుంది. ఒక్కొక్కసారి నేను కానీ స్కూటీ తెస్తే ఆ చివరో ఈ చివరో ఎక్కడో దగ్గర పెడతా. మళ్ళీ మా ఆయన వచ్చి నన్ను రెండు తిట్టి ఆ కీ తీసుకెళ్ళి మళ్ళీ ఆ ఇరకలోనే పెడతారు. ఎవరేమనరు కదా అంటే మళ్ళీ ఎవరో వచ్చి తీయమంటే అవసరం అదంతా, ముందే మన ప్లేస్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పి అంటారు. కానీ ఆ మధ్యలో నుంచి తీయడమే చాలా కష్టం అనమాట. మొత్తానికైతే డీమార్ట్కి వచ్చేసామండి. ఇదిగోండి, డీమార్ట్కి ఎందుకు వచ్చినామంటే ఆ వీక్లో మా నాయుడిది బర్త్డే ఉంది. చాక్లెట్స్ కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కావాలని చెప్పి డీమార్ట్కి అయితే వచ్చాము. మేము ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఫస్ట్ ఈ ఇంటికి పప్పులు ఉప్పులు ఉంటాయి కదా, అవి అయితే కొంటాం. ఆ తర్వాత పైన ఏవైనా కావాలంటే పైకి వెళ్తామండి. ఇంకా కొనడం అయిపోయింది. ఇక్కడ చూడండి, మంచి బియ్యం సంచిలో వేసి కుడుతున్నాను తాడుతోటి. ఇంక ఈ రోజైతే తక్కువే కొన్నాము. జనరల్గా మాకు ఇలాంటి బియ్యం సంచులు 2 సంచులు అవుతాయండి 1 మంత్కి గ్రోసరీస్. ఆ రోజైతే ఏవో ఇంపార్టెంట్వే తీసుకున్నాము. అంటే మా నాయుడు బర్త్డేకి ఏవైతే అవసరమో అవే తీసుకున్నామండి. కొన్ని గ్రోసరీ కూడా తీసుకున్నాము. అందులోనూ పిల్లలకి స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పి తొందర తొందరగా ఇంపార్టెంట్ అయినవి తీసుకున్నాము. ఇంక నేను మా ఆయన 2 స్కూటీల మీద వెళ్ళామండి. నేను మా పిల్లలకి తీసుకురావడానికి వెళ్తే మా ఆయన ఏమో ఆ సామాన్లు పట్టుకొని ఇంటికి వస్తారనమాట. అది మ్యాటరు. ఇంకా ఇంటికి వచ్చేసాక ఇక్కడ చూడండి, మెంతి విత్తనాలు వేస్తున్నాను. అది కూడా వాటర్ can డబ్బాల్లో. ఈ 2 వాటర్ క్యాన్లు మావైతే పగిలిపోయాయండి. వాటర్ తీసుకొస్తే కారిపోతున్నాయి. అయితే పడేద్దాము అనుకున్నాను, కానీ ఒక్కసారి ఇవే దేనికైనా యూజ్ అవుతాయా అని ఆలోచిస్తే నాకేమో ఒక అద్భుతమైన ఐడియా వచ్చేసింది. అదేటో తెలుసా? ఆ వాటర్ can డబ్బాల్ని సగానికి కట్ చేసేసి మిగతా సగంలో మట్టేసేసి ఇలా ఆకుకూర విత్తనాలు వేస్తే మంచిగా వస్తాయి కదా మొక్కలు, కర్రీస్కి కూడా యూజ్ అవుతాయని అనుకున్నాను. అనుకొని వెంటనే అందులో మట్టి పోసేసి మెంతులు ఒక ఓవర్ నైట్ నానబెట్టేసి అవి నానిన తర్వాత ఒక క్లాత్లో వేసి గట్టిగా టైట్గా కట్టేశాను. అవి నెక్స్ట్ డేకేమో మొలకలు వచ్చాయి. అవి ఆ డబ్బాల్లో వేసాను అనమాట. ఇప్పుడు చూసారు కదా. అయితే అవి మొక్కలు ఎంతవరకు వస్తాయి, మేము ఎంతవరకు ఆకుకూరలు తినగలమో ఇంకా చూద్దాము ఫ్యూచర్లో. ఇగోండి ఇవైతే వేసాను ఇలాగా. తర్వాత కొన్ని నానబెట్టినట్టు అనిపించింది, కానీ అవి నానిన తర్వాత చాలా ఎక్కువ అయిపోయాయి. ఆ 2 డబ్బాల్లో కాకుండా వేరే బకెట్లో కూడా వేసాను అనమాట. ఇంకెక్కడైతే డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లు చూపిస్తున్నాను. చూపించడం అంటే అవి నేను తీసి సర్దుకోవాలి కదా. డీమార్ట్లో సామాన్లు కొనడం ఒక టాస్క్ అయితే, ఇంటికి తెచ్చిన తర్వాత ఆ గ్రాసరీస్ సర్దుకోవడం ఇంకొక వేరే లెవెల్ టాస్క్. చెప్పాను కదా ఆల్రెడీ ఆ వీక్లో మా నాయుడిది బర్త్డే ఉందని చెప్పి, ఆ బర్త్డే రోజు కోసము డ్రింక్ బాటిల్స్, చాక్లెట్స్, తర్వాత గులాబ్ జామున్ చేద్దామని గులాబ్ జామున్ మిక్స్ ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. అలాగే ఐస్ క్రీమ్ చేద్దామని ఐస్ క్రీమ్ డొక్కులు కూడా తెచ్చాను. మేము డీమార్ట్కి వెళ్తామని చెప్తే మా పిల్లలేమో ఫస్ట్ ఇదే తెమ్మని చెప్పినారు. ఐస్ క్రీమ్ చేద్దాం మమ్మీ, ఆ ఐస్ క్రీమ్ డొక్కులు ఉంటాయి కదా ఒక 6 ఎన్నో అవి తీసుకొచ్చేసాయి అని చెప్పారు. అందుకే తెచ్చాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు తీసుకొచ్చి 2 వీక్స్ అవుతుందండి. ఆ రోజు నేనే మార్కెట్కి వెళ్ళాను, నేనే కొన్నాను అనమాట. ఇవి కొన్నానని కూడా నాకు అస్సలు గుర్తులేదండి, ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. ఇంకా ఆ రోజు ఫ్రిడ్జ్లో ఏవో సామాన్లు సర్దుతుంటే ఇవి కనిపించాయి. వెంటనే అనుకున్నాను ఇవి పడివచ్చు ఇంక పనికిరావు అని. కాకపోతే రెండో మూడో పాడైపోయాయి కానీ మిగతావన్నీ బాగానే ఉన్నాయి.
ఎలాగో ఆ రోజు మా ఆయన చూడలేదు కానీ లేకపోతే నాకు తిట్లు అయ్యేవి. చాలాసార్లు ఇలాగే కూరగాయలు వండడం మర్చిపోతే పాడైపోయిన తర్వాత పడేసేయడం అవుతుంది అనమాట. అందుకే మా ఆయన ఉంటే తిట్టేవాళ్ళు. ఇంకా ఈ ఉసిరికాయలు ఊరేయడానికి అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలో 2-3 గ్లాసులు వాటర్ పోసి ఉప్పు, పసుపు, కారము, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా దంచుకొని వేసుకొని ఈ ఉసిరికాయలన్నీ కూడా అందులో ఒక్కొక్కటిగా వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక వారం రోజులు అలాగే ఉంచితే ఊరిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక డబ్బాలో వేసాను, ఆ డబ్బా సరిపోకపోతే ఈ డబ్బాలో వేసాను అనమాట. ఈ డబ్బాలో ఈ ఉసిరికాయలు చూస్తుంటే నాకు చదువుకున్న రోజులు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు స్కూల్ ముందు ఒక చిన్న బడ్డీ కొట్టులాగా ఉండేది. అక్కడైతే ఇలాగే ఉసిరికాయలు పెద్ద డబ్బాలో ఊరేసిన ఉసిరికాయలు పెట్టి అమ్మేవాళ్ళు. నాకు అదే గుర్తొచ్చిందనమాట ఈ డబ్బా చూడగానే. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే బీట్రూట్ చపాతీ చేశాను. మీరు అనుకోవచ్చు ఏంటి బీట్రూట్ మీద దండయాత్ర కానీ చేసినారా అని, పొద్దున్న బీట్రూట్ ఇప్పుడు బీట్రూట్ అని. కానీ ఒక పావు కిలో బీట్రూట్ తెచ్చానండి. మార్నింగ్ ఏమో ఒక 2 కట్ చేస్తాను, ఇంకొకటే మిగిలింది. ఇంకా అది ఒక్కటే కర్రీ చేస్తే సరిపోదు కదా, అందుకే ఈ చపాతీలోకి కలిపేసి ఇలా తినేసామన్నమాట. ఇది కూడా హెల్దీయే కదా. ఇంకా ఈ చపాతీతోటి ప్రొటల్స్ ఆలు ఫ్రై చేశాను అనమాట. ప్రొటల్స్ అంటే ఇగోండి చూపిస్తున్నాను కదా, దొండకాయల్లాగా పొడుగ్గా ఉంటాయి, అవేనమాట ప్రొటల్స్. చాలామందికి తెలియకపోవచ్చు వాటి పేరు, వాటినైతే ప్రొటల్స్ అంటారండి. అది ఒట్టి కర్రీ కంటే ఆలు వేసి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది కర్రీ. ఇంకా ఆ రెసిపీ అయితే నేను ఈ వీడియోలో చూపించలేదు, కానీ ఆలు ఫ్రై ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇంకెక్కడైతే ఒకేసారి చపాతీలు పామడము కాల్చడము రెండు పనులు చేస్తానండి. ఎప్పుడు నేను చపాతీ చేసినా ఇలాగే చేస్తాను. ఒక పక్క పామేసి ఇంకొక సైడ్ కాల్చేస్తూ ఉంటాను, తొందరగా అయిపోద్ది. ఇంక చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఈ సమ్మర్లో ఈ చపాతీలు పూరీలు ఇలాంటివి చేయడం అంటే చాలా కష్టమండి. అసలు ఎంత ఉక్కపోస్తుందంటే ఇంకా చపాతీలు చేసినప్పటికైతే ఫుల్ చెమటలతోటి తడిచిపోయింది మొత్తము. ఇంకెక్కడైతే నేను తింటున్నాను, మా పిల్లలకు తినమంటే అమ్మ నువ్వు ఫస్ట్ ఆకలేస్తే తినేయి, మేము తర్వాత తింటాము అన్నారు. ఇంక నాకైతే ఫుల్గా ఆకలేస్తుందని చెప్పి నేను తినేసాను. బీట్రూట్ చపాతీ అయితే చాలా బాగుందండి. అసలు మనం బీట్రూట్ వేసినామని కూడా అందులో టేస్ట్ తెలియట్లేదు, పిల్లలు కూడా తినేస్తారు ఇలా చేసి పెడితే. నార్మల్గా బీట్రూట్ మనకు ఒక స్మెల్ వస్తుంది కదా, ఈ చపాతీ పిండిలో కలిపి చపాతీలా చేస్తే అసలు బీట్రూట్ స్మెల్లే రాలేదు, చాలా బాగుంది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేస్తానండి. ముందు రోజు నైటే ఇలా కిచెన్ క్లీన్గా పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వండడానికి ప్రశాంతంగా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఇంక ఇదేనండి ఫుల్ డే వ్లాగ్ అయితే. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.